అంజలి ప్రేమ పెళ్లి వ్యవహారాల మీద సోషల్ మీడియాలో వచ్చే రూమర్ల గురించి అందరికీ తెలిసిందే. జై అంజలి మధ్య ప్రేమాయణం సాగుతోందనే రూమర్లు ఎప్పటి నుంచో వస్తూనే ఉన్నాయి. కానీ తాజాగా అంజలి తన పెళ్లి ప్రేమ మీద వచ్చే వార్తలన్నీ పుకార్లే అని తేల్చి చెప్పేసింది. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా మే 31న రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో విశ్వక్ సేన్, నేహా శెట్టిలతో పాటుగా అంజలి నటించింది. ఇక ఈ మూవీ ట్రైలర్ అంజలి బాగా హైలైట్ అయింది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా అంజలి మీడియాతో మాట్లాడుతూ ఈ క్రమంలో తన పర్సనల్ విషయాలను కూడా పంచుకుంది. సినిమా సంగతులు, గేమ్ చేంజర్ గురించి, రామ్ చరణ్ గురించి, తన పెళ్లి మీద మీడియాలో వచ్చే పుకార్ల గురించి కూడా స్పందించేసింది అంజలి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలోని ఈ పాత్ర చేయడం, ఈ తరహా సంభాషణలు నా నోటి నుంచి రావడం ఇదే మొదటిసారని చెప్పుకొచ్చింది. అసలు ఈ సంభాషణలు నిజంగా సినిమాలో ఉంచుతారా అనుకుందట. చిత్రీకరణ అలాగే డబ్బింగ్ సమయంలో కొత్త అనుభూతిని పొందానని ఫుల్ ఎగ్జైట్మెంట్కు గురైంది. రత్నమాల అనే ఈ పాత్రను మలిచిన తీరు చాలా బాగుంటుందని కూడా తెలిపింది. అద్భుతంగా నటించే నటి కావాలి, అందుకే మీ దగ్గరకు వచ్చానని దర్శకులు అన్నారట. రత్నమాల తన సినీ కెరీర్లో గుర్తుండిపోయే పాత్ర అవుతుందని నమ్మకంగా చెప్తుంది అంజలి. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో తనది కీలక పాత్ర కాదని, కథానాయకులలో ఒక పాత్ర అని క్లారిటీ ఇచ్చింది. గీతాంజలి మళ్ళీ వచ్చింది అనేది తన సినిమా అని, అలాగే గేమ్ చేంజర్ చిత్రంలో కూడా తనది కీలక పాత్ర కాదు అని, కథానాయకులలో ఒక పాత్ర అని క్లారిటీ ఇచ్చింది. రామ్ చరణ్ తన పాత్ర కోసం 100కి 100% న్యాయం చేయడానికి పరితపిస్తున్నాడని, అంతకాకుండా ఇతర పాత్రధారులకు కూడా అంతే సహకారం అందిస్తున్నాడని కూడా చెప్పుకొచ్చింది. విశ్వక్ తనకు ముందు నుంచి స్నేహితుడని, అందుకే సెట్స్లో జాలీగా సీన్లు చేసేశామని, ఒకరి గురించి ఒకరికి బాగా తెలుసు కాబట్టి ఎటువంటి సన్నివేశాల్లోనూ తాము నటించడానికి ఇబ్బంది పడలేదని తెలిపింది. ఇక పెళ్లి గురించి అంజలి చెబుతూ పెళ్లి అయితే ఖచ్చితంగా చేసుకుంటానని చెప్పేసింది. కానీ ఆ పెళ్లి ఇప్పుడు కాదని, ఇంకా టైం ఉంది అని, కొంతకాలంగా తన పెళ్లి గురించి వస్తున్న వార్తలన్నీ పుకార్లే అని కొట్టిపారేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.